హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. లాస్ట్ వీడియోలో అయితే మేము స్పినాచ్ పాలకూరనైతే వేసాం కదా విత్తనాలు. అవి వేసేటప్పుడు ఒక చిన్న మిస్టేక్ అయితే చేసాము. అదేంటో ఈ వీడియోలో అయితే చెప్తాను. ఇంకా మా ఇంట్లో ఉన్న తులసి చెట్టుకి అయితే సన్నగా నల్లగా తెల్లగా ఉండే పురుగు అయితే వచ్చింది. దానికోసం అయితే ఒక చిన్న టిప్ అయితే ఫాలో అయ్యాను. చాలా ఈజీ టిప్పు, అది కూడా ఏంటో ఈ వీడియోలో అయితే షేర్ చేస్తాను. ఫస్ట్ అయితే ఇక్కడైతే మేము 2 కుండీలను అయితే తీసుకునేసి వాటికి కింద హోల్స్ పెట్టేసి ఇలాగ కోకోపీట్ని అయితే వేసి పెడుతున్నాము. ఈ కోకోపీట్ని వేసుకునేసి ఇప్పుడు దీంట్లో అయితే మొక్కలు అయితే నాటుతాము. లాస్ట్ టైము మేము ఈ బకెట్లో అయితే కొంచెం ఎక్కువగానే పాలకూర విత్తనాలను అయితే వేసాము. అలా ఎక్కువగా వేయడం వలన అన్నీ ప్రతి ఒక్కటి అయితే బ్రతికింది. అలా బ్రతికి అన్నీ దగ్గర దగ్గరగా అయితే మొలిచాయి. దీనివల్ల చెట్లు అంత ఎక్కువ హైట్గా అయితే పెరగటం లేదు. మనం మామూలుగా అయితే నారుగా అలా అయితే వేస్తాం కదా, మేము బకెట్లో ఫస్ట్ టైం అనేసి తెలియకుండా అలా అయితే ఎక్కువగా వేసేసాము. అవి అన్నీ మొలిచేసరికి దగ్గర దగ్గరగా గుబురు గుబురుగా అయితే వచ్చేసాయి. ఇంకా అందుకనే ఇలాగైతే ఈ 2 కుండీలను అయితే తీసుకొని వచ్చేసి దీంట్లో అయితే కోకోపీట్ వేసేసి ఈ మొక్కలను అయితే నాటుతున్నాము. ఇలాగా ఒక 3-4 మొక్కల్ని తీసుకునేసి ఒక చోట అయితే నాటుతున్నాము. ఒక చిన్న గుంతలాగా అయితే వేలుతోటి పెట్టేసుకొని దాంట్లో ఈ మొక్కను పెట్టేసి ఇలా నాటుకుంటున్నాము. ఇలాగే 2 కుండీలలో అయితే పాలకూరనైతే నాటేసాము. చూడ్డానికైతే చాలా బాగుంది, గ్రీనీ గ్రీనీగా అన్నీ నాటిన తర్వాత అయితే. ఇంకా ఇలాగ నాటుకున్న తర్వాత అయితే మేము లాస్ట్ టైము కూరగాయలు తెచ్చేటప్పుడు పుదీనా తీసుకొచ్చాము. ఆ పుదీనా ఒక చిన్న కొమ్మకి వేరు వచ్చిందనమాట. ఆ వేరుని డైరెక్ట్ బకెట్లో అయితే పెట్టేశాను. చూసారు కదా, ఇది ఎంత బాగా బ్రతికిందో. కరెక్ట్గా 2 డేస్కి అయితే చిగురు కూడా వచ్చేసింది. ఇంకా ఇప్పుడు దీన్ని కూడా అయితే వేరే దానిలో నాటుదామని చూస్తున్నాము. ఇంకా ఇలాగా వీటన్నిటిని నాటుకున్న తర్వాత లాస్ట్ టైం కొత్తిమీర విత్తనాలు కూడా ఇలానే ఎక్కువగా వేసేసాము. ఇవి కూడా అయితే ఎక్కువగానే వచ్చాయి. ఇంకా వీటిని కూడా అయితే ఈ లాస్ట్ 2 వరుసలు అయితే నాటుదాం అనుకుంటున్నాము. వీటికి కూడా ఒక చిన్న హోల్ పెట్టేసి ఆ హోల్లో వీటిని అయితే పెట్టేసాము. అసలు ఇప్పటికే చాలా మంచి స్మెల్ అయితే వస్తుంది. కొత్తిమీర విత్తనాలు అంటే అదే అండి, ధనియాలు. వాటిని అయితే సగానికి పగలగొట్టేసి అలాగా మట్టిలో అయితే వేసేసాము. చాలా బాగా అయితే మొలిచాయి. ఇంకా వాటిని ఆ కుండీలలో అయితే 2 వరుసలు, ఇంకా ఈ బకెట్లో అయితే ఇలాగ 4-5 మొక్కల్ని కలిపేసి అయితే పెట్టేశాము. ఇలాగే ఇంకా అన్నిటినీ అయితే పెట్టేసుకున్నాక ఈ పుదీనాని కూడా ఒక చిన్న డబ్బాలో అయితే వేస్తున్నాము.
ఈ కొత్తిమీర డబ్బాలో. ఈ కొత్తిమీరది ఆల్రెడీ వేర్లు అన్నీ కిందకు వచ్చేసి మట్టి అంతా వేర్లే ఉన్నాయి. దానికోసం అయితే మళ్ళీ మట్టిని అంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకునేసి కొద్దిగా కోకోపిట్ మట్టిని కూడా అయితే యాడ్ చేసుకునేసి ఇప్పుడు దీంట్లోకి అయితే ఈ పుదీనా మొక్కనైతే పెట్టేస్తున్నాము. వేర్లు కూడా అయితే చాలా బాగా వచ్చాయి. నేను నాటినప్పుడు అయితే జస్ట్ ఉండి ఉండనట్లుగా ఒక చిన్న వేరైతే ఉండింది. ఇంకా తర్వాత లాస్ట్ టైము టమోటాను కూడా దీంట్లో అయితే వేసాము. అవి కూడా మొలకలు అయితే వచ్చేసాయి. వీటిని కూడా వేరే ఒక డబ్బాలో అయితే కోకోపిట్ని తీసుకునేసి ఇలాగ దీంట్లో ఈ మొక్కలు అయితే నాటేసాము. ఇలా వీటన్నిటిని నాటుకున్న తర్వాత అయితే ఇప్పుడు దీనిలోకి వాటర్ అయితే ఒకేసారి డైరెక్ట్గా ఎక్కువగా పోయకుండా స్ప్రింకిల్ చేసుకుంటూ అయితే అన్నిటికీ అయితే పోసేసాము. ఇవి అన్నీ ఇప్పుడైతే పడిపోయినట్లుగా అలా అయితే ఉన్నాయి కదా. 1 to 2 డేస్లో అయితే మళ్ళీ మంచిగా అయితే వస్తాయి. ఇంకా ఇలాగ మళ్ళీ మనము ఒకసారి వేసుకున్నాక ఇలాగ మళ్ళీ తీసి ఇంకో దాంట్లో వేసుకోకుండా సింపుల్గా మనం వేసుకునేటప్పుడే కొద్దిగా తక్కువ విత్తనాలని కొంచెం పాది చేసుకున్నట్లుగా ఎక్కడ నాటుకోవాలో ప్లానింగ్ చేసుకొని నాటుకుంటే చాలా ఈజీగా మంచిగా అయితే గ్రో అవుతాయి. నెక్స్ట్ టైం అయితే నేను ఈ టిప్ని అయితే ఫాలో అవుతాను. మరి ఈ టిప్ మీకు కూడా నచ్చిందా? ఇంకా ఇక్కడ అయితే ఉల్లిపాయలను అయితే చూపించాను కదా, వాటితోటి అయితే నెక్స్ట్ వీడియోలో కంపోస్ట్ చేసేసి మంచి వాటర్ని అయితే రెడీ చేస్తాను. దాంతో రెడీ చేసిన వాటర్ అయితే ఫ్లవరింగ్ చాలా బాగా వస్తుందన్నారు. అది చేసేటప్పుడు కూడా వీడియో అయితే చేస్తాను. ఇంకా ఇలాగా వీటన్నిటిని అయితే నాటేసుకునేసి అన్నిటికీ వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసుకుని పక్కనైతే పెట్టేశాము. లాస్ట్ టైం అయితే వెల్లుల్లిని కూడా అయితే నాటాము కదా, ఆ వెల్లుల్లికి అయితే మొత్తం కొంచెము నీడలో పెట్టేసరికి అది మట్టి మొత్తం ఆరకుండా మొత్తం తేమ తేమగా ఉంది. అందుకే ఇక్కడ కొద్దిగా ఎండలో పెడదామనేసి ఇటు సైడ్కి అయితే మార్చాను. ఇక్కడైతే మనీ ప్లాంట్ అయితే మంచిగా గ్రో అయ్యింది. ఇంకా దాన్ని కొంచెం ఇంటి ముందుకు తీసుకొని వచ్చేద్దామనేసి పైన అయితే హోల్స్ పెట్టేసి ఒక 2 సీలలు అయితే కొట్టేసాము. ఇంకా ఇలాగా వైర్ని అయితే తీసుకునేసి చుడుతున్నాము, ఈ పక్కకు తీసుకొని వద్దామనేసి. ఇలా వైర్ని చుట్టుకున్నాక ఈ మొక్కని ఆ వైర్కి అయితే అల్లిద్దామని చూస్తున్నాము. ఇవి యాక్చువల్గా ఈ మొక్క ఆకులన్నీ మాకు ఇంటికి ఈ సైడ్ ఉండకుండా అటు సైడ్ అయితే తిరిగినట్లుగా అనిపిస్తుంది. ఇంకా అందుకనే పైన అయితే కొంచెం దారంని అయితే తెంపేసి ఆకులని ఇటు సైడ్ మా సైడ్ తిప్పుకునేసి మళ్ళీ ఒక దారం కట్టి పైన అయితే ముడేసాము. ఇంకా ఇలా ముడేసుకున్న తర్వాత వీటికి కూడా అయితే ఆకులు కొంచెం డస్టీ డస్టీగా అయితే దుమ్ము పడి మొత్తం డస్ట్ అయ్యాయి. అందుకనే వాటర్ని అయితే స్ప్రింకిల్ చేసేసాము.
మనము ఈ మనీ ప్లాంట్కి కూడా డైలీ వాటర్ని అయితే వేయకుండా నేను 3-4 డేస్కి ఒకసారి అయితే వేస్తాను. అలాగా వాటర్ని అయితే స్ప్రే చేసుకున్నాక ఆ మట్టి నుంచి అయితే ఎంత మంచి స్మెల్ అయితే వస్తుందో, చాలా బాగుంది మట్టి స్మెల్ అయితే. ఇంకా ఇలాగ వాటర్ని అంతా స్ప్రే చేసుకున్నాక ఆ వైర్కి అయితే ఆకుల్ని కొమ్మల్ని అయితే అల్లిచ్చేసాము. ఇంకా ఆ తర్వాత తులసి చెట్టుకి అయితే సన్నని పురుగు అయితే పట్టిందని చెప్పాను కదా, ఇంకా ఇప్పుడు దానికోసం అయితే టిప్ని అయితే షేర్ చేస్తున్నాను. నేను కూడా ఇది యూట్యూబ్లోనే చూసి ఫాలో అయ్యాను. చూసారు కదా, పురుగు అయితే సన్నగా నల్లగా తెల్లగా అయితే ఉంది. దీనికోసం అయితే స్టవ్ వెలిగించుకునేసి కొద్దిగా హాట్ వాటర్లో ఒక చిన్న కర్పూరం బిళ్ళనైతే వేసేసి ఒక 5 to 6 minutes అయితే మరిగించాను. ఇలా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకునేసి ఈ వాటర్ బాగా చల్లారిన తర్వాత స్ప్రే బాటిల్లోకి అయితే యాడ్ చేస్తున్నాను. ఈ స్ప్రే బాటిల్లోకి పోసుకున్నాక ఇంకా ఈ వాటర్ని అయితే మనము తులసి కొమ్మలకి, ఇంకా అదే ఎక్కడెక్కడ పురుగు ఉందో అక్కడ ఈ వాటర్ని స్ప్రింకిల్ చేసుకుంటే అయితే చనిపోతుంది. ఇలాగ మనము జస్ట్ వన్ టైం కాకుండా డైలీ ఒక 3 టైమ్స్ అలాగా 3 డేస్ కనుక ఇలా స్ప్రింకిల్ చేసుకున్నామంటే మా ఇంట్లో ఉన్న తులసి చెట్టుకైతే పురుగు అయితే చాలా అంటే చాలా వరకు తగ్గిపోయింది. ఇది మనము వాటర్ని తులసి చెట్లకి మరీ ఎక్కువగా వేసినా కానీ, లేకపోతే గాలి ద్వారా కానీ, ఇంకా వర్షాలు పడినప్పుడు కానీ వస్తుందని తెలుసుకున్నాను. నేనైతే వాటర్ అయితే మరీ ఎక్కువగా అయితే వేయను. ఈ మధ్య అయితే వర్షాలు అయితే పడ్డాయి కదా, మరి దానివల్లను గాలి ద్వారానే వచ్చింది అనుకుంటున్నాను. ఇదండి ఈరోజు వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే please like, share and subscribe to our channel. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.